హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన vizianagaram PVP properties. Friends, మంచి ప్రైస్లో 6 లైన్ కానుకొని గ్రీన్ఫీల్డ్ హైవే అంటారండి ఈ లైన్ని, 6 లైన్ని. కంప్లీట్గా వైజాగ్ నుంచి రాయపూర్ వెళ్ళే 6 లైన్ కానుకొని ఎకరం 30 లక్షల్లో సేల్కి వచ్చింది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి కంప్లీట్గాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే మన వీడియో కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు సరికొత్త వీడియోస్తో మీ ముందుకి వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, కంప్లీట్గా 20 ఏకర్స్ ఒక సైడ్ అండి, అలాగే 30 ఏకర్స్ ఒక సైడు. తక్కువ ప్రైజ్లో సేల్ చేస్తున్నారండి. ఎకరా 30 లక్షలు మాత్రమే. 6 లైన్ కానుకొని ఈ ల్యాండ్ అయితే కంప్లీట్గా సేల్కి అవైలబుల్గా ఉందండి. లొకేషన్ వచ్చేసరికి విజయనగరం జిల్లా గజపతి నగరంకి అతి సమీపంలో మెంటాడ దగ్గరలో వస్తుందండి ఇది. కంప్లీట్గా గ్రీన్ఫీల్డ్ హైవే 6 లైన్ కానుకొని ఈ ల్యాండ్ అయితే సేల్కి అవైలబుల్గా ఉందండి. ప్రజెంట్ వచ్చేసరికి 20 ఏకర్స్ అండి ఇది, కంప్లీట్గాను ప్లెయిన్ ల్యాండ్ అనమాట. 30 ఏకర్స్ ఒక సైడ్ ఉందండి. మీకు సపరేట్ సపరేట్గా సేల్ చేస్తారు. 10 ఎకరాలు కానీ, 20 ఎకరాలు కానీ, 30 ఎకరాలు కానీ. ఎవరికైనా తక్కువ ప్రైస్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. విజయనగరంకి చాలా దగ్గర. ఫ్యూచర్లో ఈ ఏరియా అంతా మంచిగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. గ్రీన్ఫీల్డ్ హైవే అండి. ఫ్యూచర్లో సర్వీస్ రోడ్ కానీ వచ్చిందంటే ఈ ల్యాండ్స్ అన్ని ప్రైజెస్ అయితే బీభత్సంగా పెరుగుతాయండి. చాలా మంచిగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ప్రజెంట్ వచ్చేసరికి సర్వీస్ రోడ్ అయితే లేదండి. ఇదండి కంప్లీట్గా ఈ గ్యాప్లో సర్వీస్ రోడ్ అయితే రావచ్చు ఫ్యూచర్లో. చాలా బాగుందండి ల్యాండ్ అయితే మాత్రం. ఎకరా వచ్చేసరికి 30 లక్షలు చెప్తున్నారు. కంప్లీట్గా 20 ఎకరాలు, 30 ఎకరాలండి, వేరువేరుగా ఉన్నాయి. ఎవరికైనా కలిపి కావాలనుకున్నా, విడివిడిగా కావాలనుకున్నా సేల్ చేస్తారు. మెంటాడ దగ్గరలో వస్తుంది, గ్రీన్ఫీల్డ్ హైవే కానుకొని. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.